హాయ్ హలో అండి. మనం Vinayaka chavithi కి ఇరవై ఒక్క పత్రితో పూజ చేస్తాం కదండి. ఆ మొక్కలన్నీ ఎన్నో ఆయుర్వేద గుణములు కలిగిన మొక్కలండి. అవేంటో చూద్దాం ఇప్పుడు.
అందులో మొదటిది మాచీపత్రం, మాచీపత్రి, బృహతీపత్రం, వాకుడాకు, బిల్వపత్రం, మారేడు, దుర్వాయుగ్మం, గరిక, దత్తూరపత్రం, ఉమ్మెత్త, బదరీపత్రం, రేగు, అపామార్గపత్రం, ఉత్తరేణి, తులసీపత్రం, తులసి, చూతపత్రం, మామిడాకు, కరవీరపత్రం, గన్నేరు, విష్ణుక్రాంత విష్ణుకాంత, దాడిమీపత్రం, దానిమ్మ, దేవదారు పత్రం, దేవదారు, మరువక పత్రం, మరువం, సింధువారపత్రం, వావిలి, జాజిపత్రం, జాజి ఆకు, గండకీపత్రం, దేవకాంచన, శమీపత్రం, జమ్మి ఆకు, అశ్వత్థపత్రం, రావి ఆకు, అర్జునపత్రం, తెల్లమద్ది, అర్కపత్రం, జిల్లేడు. ఓం గం గణాధిపతయే నమః.